Welcome to Siti Daily News. కులాలకు మతాలకు అతీతంగా ఈ నెల 22న రామ మందిర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కాంగ్రెస్ నాయకులు బొబ్బు సతీష్ పేర్కొన్నారు. సోమవారం లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్లోని క్వార్టర్స్లో అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఇంటింటా పంచారు. ప్రతి కుటుంబ సభ్యులు ఈ నెల 22న సాయంత్రం దీపాలు వెలిగించి పండగలా జరుపుకోవాలని ఆయన కోరారు. అయోధ్య రామ మందిర నిర్మాణానికి ప్రతి ఒక్కరి కృషి ఉందని, ఇది అందరి గుడి అని, ఏ రాజకీయ పార్టీది కాదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌల సుధీర్, నాగరాజు, రాజేందర్, సంతోష్, సుధీర్, రమేష్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీరామ.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
అమ్మ, ఇది 22 వరకు మీరు పూజా మందిరంలో
అమ్మ, ఇట్లా ఇట్లా పట్టండి. జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ. ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి ఈ నెల 22 నాడు అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అయోధ్య కాశీ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి గ్రామంలో ఈ అక్షంతల వితరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా ప్రపంచం మొత్తం జరుగుతున్న సందర్భంలో నేడు స్థానిక పోలీస్ స్టేషన్ పరిధిలోని క్వార్టర్స్లో అయోధ్య అక్షంతలను పంపిణీ చేయడం జరిగింది. ఏ అయితే ఆ రోజు నిర్మాణం కోసం ప్రతి గ్రామం నుండి, ప్రతి వీధి నుండి, ప్రతి ఇంటి నుంచి మనము నిధి సేకరణ, ఇది ప్రభుత్వానికి సంబంధం లేకుండా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ తమ వంతు నుంచి ఎంతో కొంత ఆర్థికంగా సాయం చేసి ఈ రోజు మనం ఒక ప్రజా మందిరంగా ఈ నభూతో న భవిష్యత్తు లెక్కల ప్రపంచంలోకి వెళ్ళే దివ్యమైన భవ్య మందిరాన్ని ఇవాళ మనం అయోధ్యలో నిర్మించబోతున్నాం. దానికి మీరందరూ కూడా సహకరించిళ్ళు. కులాలకు, మతాలకు, పార్టీలకు, వర్గాలకు వ్యతిరేకంగా అందరం ఒకటేనని భావంతో ఆ రోజు ఏ రకంగా మీరు నిధులు ఇచ్చిండ్రో దానితో పాటు ఇవాళ 3000 కోట్ల నిధులు ఇవాళ మిగిలినాయి. మళ్ళీ అక్కడ ఒక వైద్యశాల కూడా త్వరలోనే అంకురార్పణ చేయబోతుంది. ఈ నెల జరిగే 22 ప్రాణ ప్రతిష్ఠ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సమయంలో అందరం కూడా అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో ఇంట్లో చేసుకుని సాయంత్రం వేళలో ప్రతి ఇంటి ముందు ఒక 5 దీపాలు వెలిగించి అందరం కూడా ఒక శోభాయమానంగా చేసుకునే సందర్భం ఉంది. దీనికి అందరూ సహకరించిండ్రు. ఇది పార్టీలకు అతీతం కాదు, కులాలకు అతీతం కాదు, మతాలకు అతీతం కాదు, ఇది ప్రజా మందిరం అనే భావన అందరూ కూడా చేసుకోవాలని తెలియజేస్తూ జై.